Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. phone tapping ప్రధాన నిందితుడైన మాజీ ఐపీఎస్ అధికారి, అట్లాగే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో మాజీ చీఫ్ ప్ర‌భాక‌ర్ రావును అరెస్ట్ చేయడానికి సంబంధించిన రంగం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడు. ఆయన పాస్పోర్ట్ రద్దయింది. ఆయనను అమెరికా ప్రభుత్వం ఇండియాకు అప్పగించే ప్రక్రియ కూడా ఊపందుకున్నట్టుగా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో ఇండియాకు రాగానే, హైదరాబాద్కు రాగానే ఆయనను విచారణ పేరుతో పిలిచి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఈ కేసులో చాలా కీలకమైన వ్యక్తి ప్ర‌భాక‌ర్ రావు. అంటే phone tapping వంటి నేరానికి పాల్పడ్డ కేసులో ప్ర‌భాక‌ర్ రావు రోల్ చాలా కీలకమని మనందరికీ తెలుసు. చాలా కాలంగా మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ఫోన్ ట్యాపింగ్లో కీలకమైన వ్యక్తిగా భావిస్తున్న నిందితుడైన ప్ర‌భాక‌ర్ రావు, ఆయనకు నిజంగా ఏ రోల్ లేకపోతే, ఆయన నిర్దోషి అయితే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పారిపోవాల్సిన అవసరం లేదు. ఓకే, phone tapping కేసులో ప్ర‌భాక‌ర్ రావుకు చాలా చిన్న రోల్ ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అట్లాగే తనకు ఈ నేరంతో తనకు చాలా తక్కువ సంబంధం ఉంది అని అనుకుందాం. అటువంటిప్పుడు పారిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు పారిపోయాడు అంటే ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా ఆయన తెలిసిపోయింది. ఎప్పుడు తెలిసిపోయింది? 2023 డిసెంబర్ 7న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్ర‌భాక‌ర్ రావుకు ఉప్పందింది. ప్ర‌భాక‌ర్ రావుకు ఎవరు ఒప్పందించారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కేసీఆర్ హయాంలో ఎవరైతే కీలకంగా పనిచేశారో, కొంతమంది ఐఏఎస్ అధికారులనండి, కొంతమంది పోలీసు అధికారులనండి, వాళ్లే ఆయనకు ఒప్పందించారు. ఏమని అంటే, నిన్ను ఇక్కడ ఉంటే అరెస్ట్ చేసే అవకాశం ఉంది, పారిపో అని చెప్పారు. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఆయన వెంటనే ఉడాయించాడు. జాడపత్త లేకుండా అమెరికాకి వెళ్ళిపోయాడు. సరే, ఆ తర్వాత ఇప్పుడు ఇన్ని నెలల తర్వాత, 14-15 నెలల తర్వాత కేంద్ర ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసింది. సో ఇక అతి త్వరలోనే ఆయనను అమెరికా నుంచి పట్టుకొచ్చే అవకాశాలు ఉన్నాయి, అరెస్ట్ చేసి తీసుకొస్తారని కూడా చెప్తున్నారు. సో రకరకాల కథనాలు వస్తున్నాయి. అయితే అరెస్ట్ చేసిన తర్వాత జరిగేది ఏమిటది ఒకటి, విచారణకు పిలుస్తారు ముందు. ఇప్పుడు శ్రవణ్ రావు ఈ కేసులో నిందితుడైన వ్యక్తిని ఇప్పటికే 3 సార్లు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ప్రశ్నించింది. ప్ర‌భాక‌ర్ రావును కూడా అట్లాగే ఇన్వెస్టిగేషన్కు పిలిచి ఆయన అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు.
ఎందుకు అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటే, ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వారు కావచ్చు, బెయిల్పై ఉన్నవాళ్ళు కావచ్చు, అందరూ పోలీసులే. ఈ శ్రవణ్ రావు అనే వ్యక్తి మాత్రం ఒక న్యూస్ ఛానల్కు అధిపతి. సో వీళ్ళందరూ కూడా చెబుతున్నది ఏమిటంటే, ప్ర‌భాక‌ర్ రావు చెప్పిన దాని ప్రకారం మేమంతా ఫాలో అయ్యామని చెప్పారు. ప్ర‌భాక‌ర్ రావు అనే వ్యక్తి పొలిటీషియన్ కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ప్ర‌భాక‌ర్ రావు రాజకీయ నాయకుడు కాదు. మామూలుగా రాజకీయ నాయకత్వం అంటే ప్రభుత్వంలో, అప్పుడు ప్రభుత్వంలో ఎవరో కీలకమైన వ్యక్తులు, ముఖ్యమైన వ్యక్తులు ఆదేశిస్తేనే ఈ ప్ర‌భాక‌ర్ రావు లేదా మరికొంతమంది పోలీసు అధికారులు ఇటువంటి నేరానికి పాల్పడే అవకాశం లేదు, ఎక్కడైనా కావచ్చు. ఎందుకంటే ఇది చాలా దారుణమైన క్రైమ్ అను, లేకుంటే అనేక చట్టాల ప్రకారం కూడా ఇది ఎంత నేరమైనదో, ఈ నేరమైన వ్యవహారమో ప్ర‌భాక‌ర్ రావుకు తెలియదని మనం అనుకోవడానికి లేదు. కానీ ప్ర‌భాక‌ర్ రావు కానీ శ్రవణ్ రావు కానీ అరెస్ట్ అయిన వాళ్ళు, జైల్లో ఉన్నవాళ్ళు, బెయిల్పై ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ ఉన్న నమ్మకం ఏంటంటే, ఆ సమయానికి అంటే 2023 డిసెంబర్ నాటికి ఉన్న ఒక నమ్మకం ఏంటంటే, మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే, కేసీఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు కనుక ఇక మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఈ phone tapping అనేది అసలు బయటకే రాదు అని కూడా అనుకుని ఉండొచ్చు. తీరా చూస్తే సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సో రేవంత్ రెడ్డి చాలా పర్టికులర్గా, ఎందుకంటే ఆయన ఇంటికి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో ఆయన ఇంటికి 200 గజాల దూరంలోనే ఈ phone tapping సంబంధించిన మిషనరీని పెట్టి ఆపరేట్ చేశారు. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతోంది, లేకుంటే రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే, రేవంత్ రెడ్డి అప్పటికే అంటే ఆయన పీసీసీ ప్రెసిడెంట్ అయిన నాటికే రేవంత్ రెడ్డి చాలా పొటెన్షియల్ అని, ఏదో రోజు తమకు ప్రమాదం తెచ్చిపెడతాడని, రాజకీయంగా తమకు ప్రమాదం ఆయన ద్వారా వచ్చే అవకాశం ఉందని, తమ అధికారానికి ఏదో ముప్పు తెచ్చే అవకాశం ఉందని కేసీఆర్ పార్టీ భావించి ఉండాలి. కేసీఆర్, కేటీఆర్ వాళ్ళిద్దరూ భావించి ఉండాలి. అందువల్లనే వాళ్ళ డైరెక్షన్లోనే ఈ phone tapping అంతా జరిగిందన్నది ఆరోపణ. ఈ ఆరోపణలకు సంబంధించిన నిజానిజాలు ఎవరు చెప్పాలి? ప్ర‌భాక‌ర్ రావు చెప్పాలి. ఎందుకంటే ప్ర‌భాక‌ర్ రావు చెప్పితేనే మేము చేశామని వీళ్ళంతా చెప్తున్నారు. శ్రవణరావు కావచ్చు, ప్రణీతరావు కావచ్చు, ఇక్కడ XYZ. ఇప్పుడు చెప్పాల్సింది ఏమిటంటే ప్ర‌భాక‌ర్ రావు చెప్పాలి. ప్ర‌భాక‌ర్ రావు నోరు విప్పుతాడా లేదా అన్నది ఒక ప్రశ్న. ప్ర‌భాక‌ర్ రావు నోరు విప్పితే ఏ ఏ విషయాలు బయటకు వస్తారనేది ఇంకొక ప్రశ్న. ఆ విషయాలు బయటకు వస్తే ఎవరెవరు చిక్కుకుంటారన్నది ఇంకొక ప్రశ్న. ఇవన్నీ కూడా మనకు బహుశా ఈ ఏప్రిల్ 27న బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకు ముందే జరుగుతుందా, లేకుంటే ఆ సభ తర్వాత జరుగుతుందా అనేది చూడాలి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ సన్నివేశంగా కూడా మనకు కనిపిస్తుంది తెలంగాణ పాలిటిక్స్లో. Thank you very much.